అందరికీ నమస్కారం. Bhanumathi ramakrishna గారి Attagaru -ఆరటికాయపొడి- రెండో భాగానికి స్వాగతం. మా అత్తగారు అరటికాయ పొడి చేస్తాను అనేసరికి మా వారు దాన్ని ఎలా తప్పించుకోవాలా అని రకరకాల ఐడియాలు వేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే పొద్దుటే అరటికాయ గెల తీసుకొచ్చి కారు డిక్కీలో పడేయమని నాకు చెప్పారు. మా వారు చెప్పింది నచ్చి నేను కూడా అలాగే అని ఒప్పుకున్నాను. కానీ చీకటితో లేచి అరటిగెల కోసి కారులో పడేస్తాను. మరి మీ అమ్మ లేచే ముందు కారు తీసుకెళ్ళిపోవాలి, లేకపోతే పెద్ద చిక్కొస్తుంది. సరేనా, దీనికి ఒప్పుకుంటేనే నేను చేస్తాను అని 9ంటికి నిద్రలేచే మా వారికి వార్నింగ్ ఇచ్చాను. ఓ ఓకే ఓకే, అలాగే అలారం పెట్టు, 5ంటికి మర్చిపోకు అని ఆవులిస్తూ గుర్తు చేశారు. తెల్లారుగట్ల అలారం మోతకి అదిరిపడి లేచాను. మా వారు అలారం పెట్టమన్న ఈ పెద్ద మనిషి మంచి గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. సరే అని అరటిగెల కోసిందాకా మా వారిని లేపదలుచుకోలేదు. చప్పుడు కాకుండా మేడ దిగి వెళ్ళి పెరట్లో ఓ మూల గుడిసెలో ఉన్న తోటవాడు ఏడుకొండల్ని పిలిచాను నెమ్మదిగా. ఎవరది? ఎవరు? యాలాపాలా లేకుండొచ్చారెవరు అంటూ గుడిసెలో నుంచి దూసుకొచ్చాడు ఏడుకొండలు. ఎదురుగా ఉన్న నన్ను చూసి కళ్ళు నులుముకుంటూ, అమ్మగారా? అయ్యో మీరా? ఏటమ్మా ఇయ్యాలొచ్చారు? ఉష్, అరవకు, చూడు కత్తి తీసుకుని నా వెంట మెల్లగా రా అంటూ ముందుకు నడిచాను డిటెక్టివ్ నవలల్లోని విలన్లాగా. ఏడుకొండలు నా మాటే ఆజ్ఞలా లోపలికెళ్ళి కత్తి తీసుకొచ్చాడు. అందంగా ఉన్న ఆ అరటిగెలని కోయించేసేయడానికి నా మనస్సు ఎంత బాధపడిందో. ఆనాడు పితృవాక్య పరిపాలన కోసం పరశురాముడు తల్లిని నరికివేశాడట. అలా భర్తవాక్య పాలన కోసం నేను ఆ అరటిగెలను కోయించక తప్పలేదు. ఇహ కోయించిన గెలను కారులో పెట్టించి మళ్ళీ చప్పుడు కాకుండా మేడ మీదకెళ్ళాను. మా వారు బ్రహ్మాండంగా గురకలెడుతున్నారు. ఇక నేనే అలారం కాక తప్పలేదు. ఉలిక్కిపడి లేచారు. లేవండి త్వరగా, ఆ అరటిగెల కోసేశాను. ఏంటి, ఎందుకు కోసావు అన్నారు నిద్రమత్తులో. ఎందుకేమిటి, మీరేగా కోయించమన్నారు. త్వరగా లేచి వెళ్ళి పక్కింటి వాళ్ళకి ఇచ్చిరండి, కారులో పెట్టాను గెల. అబ్బా, నువ్వే తీసుకెళ్ళి ఇద్దువు, నన్ను డిస్టర్బ్ చేయకు, నిద్రొస్తుంది అని అటు తిరిగి పడుకున్నారు. చచ్చాన్రా భగవంతుడా, కథ అడ్డం తిరిగింది. ఇదేంటి ఈయన లేవరు? చూడండి, మిమ్మల్నే, మీ అమ్మ లేచే టైం అయింది. మీరు ఏ మాత్రం బద్దకించినా మీ అమ్మ చేయబోయే అరటికాయ పొడి తినాల్సి ఉంటుంది. ఈ రోజు నుండి వరుసగా గెలలో కాయలైపోయిందాకా. అప్పటికి కానీ మా వారి నిద్రమత్తు వదల్లేదు. బాబోయ్, ఇదిగో లేచాను అంటూ మా వారు తేలికుట్టినట్టు తుల్లిపడ్డారు. ఇక పెరటివైపు తలుపు తీసిన చప్పుడైంది. చూడండి, నా గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలెట్టాయి.
మా అత్తగారు లేచారు. ఇంకేముంది, పెరటి వైపు వెళ్తారు. అరటిగెల కనిపించకపోతే ఏడుకొండల్ని కేకేసి అడుగుతారు. వాడు చెప్తాడు. ఆ తర్వాత నన్ను పిలుస్తుంది. నాకింకా గుండెల్లో దడ వచ్చేసింది. కంగారుగా, ఏమండోయ్ త్వరగా కారు తీసుకెళ్ళండి, మీ అమ్మ లేచారు అని అనగానే, అయ్యయ్యో ఇదిగో వచ్చేశాను అంటూ ముఖం కడుక్కొని చొక్కా వేసుకుని గబగబా మెట్లు దిగి కిందకి వెళ్ళారు. బెడ్ కాఫీ తీసుకొని అప్పులు ఎదురయ్యాడు. చిచ్చి వెధవ శకునం పోయిందిరా, ఈరోజంతా ఖరాబ్ నీ శకునంతో అంటూ నాలుగడుగులు వెనక్కి వచ్చి తిరిగి మెట్లు దిగి కారు తీసుకుని గేటు బయటికి వెళ్ళిపోయారు మా వారు. ఉన్నట్లుండి మా అత్తగారి కేకలు మేడ మీదకి వినిపించాయి. చచ్చిపోయాను, ఇక నన్ను పిలుస్తుంది. పిలుస్తుందేమిటి, పిలిచింది.
వస్తున్నా అత్తా
అంటూ బల్లోకెళ్ళినట్లు పెరటి వైపు ఉన్న మా అత్తగారి దగ్గరికి వెళ్ళాను. అది కాదే, అరటిగెల అంత తెల్లారిగట్ల కోయించాల్సిన అవసరం ఏమొచ్చింది? కారులో పెట్టించావట్నే, ఎందుకు? అసలు కారేది? మీ అబ్బాయే తీసుకెళ్లారత్తా. మరి కారులో నువ్వు అరటిగెల పెట్టిన సంగతి వాడికి తెలుసా? ఓ, ఆయనే కోయించి కారులో పెట్టమన్నారు. తన స్నేహితుడింట్లో ఈరోజు గృహప్రవేశం అంట, తీసుకెళ్లారు వాళ్ళకివ్వడానికి. అయ్యో నెత్తిరాత, శ్రావణ శుక్రవారం పూట తొలిసారి వేసిన నిక్షేపం లాంటి అరటిగెలను నీవెట్లా కోసిచ్చావు, వాడెట్లా తీసుకెళ్ళాడు? అవ్వ, అయినా నీవు నన్నెందుకు లేపలేదు? ఏం చెప్పేది ఇప్పుడు? ఏమీ అర్థం కాక తల వంచుకొని మాట్లాడక ఊరుకున్నాను. అప్పులు వచ్చి చేతులు కట్టుకొని వినయంగా మా అత్తగారి ముందు నిలబడ్డాడు. ఏడుకొండలు అరటి చెట్టు పక్కనే నిలబడ్డాడు తల వంచుకొని దోషిలాగా. ఇంకా చూస్తూ నిలబడ్డావేంట్రా, గెలకోసిన వెంటనే అరటి చెట్టు కొట్టేయాలని తెలీదు అని గర్జించగానే అరటి చెట్టు మొదలంటూ నరికేసి బోదెలు తీసుకొచ్చి మా అత్తగారి ముందు ఉంచాడు. ఓరి శుంఠా, ఎందుకివి అఘోరించనా, తీసుకెళ్లి దెబ్బలో పారే. బంగారం లాంటి అరటి గెల ఊళ్ళో వాళ్ళకిచ్చి ఈ బోడి బోదెలు తింటానికా ఇన్నాళ్ళు పెంచింది అరటి చెట్టును? చిచి, మనుషులకి బుద్ధి జ్ఞానం అంటూ ఉండాలి. అసలు అన్నీ వాడికి ఆ తండ్రి బుద్ధులే వచ్చాయి. ఆయన అంతే, వారం వర్జం చూడకుండా ఏదంటే అది ఇంట్లో నుంచి తీసుకెళ్తారు, ఊళ్ళో వాళ్ళకి ఇస్తుండేవారు. అయినా మాట్లాడో పోట్లాడో ఇది మంచి ఇది చెడు అని చెప్పాలి కానీ మరి మొగుడు ఏది చెప్తే దానికి అంతా తాళం వేస్తుంటే ఎలా? ఇదిగో ఇట్లానే ఉంటుంది అంటూ నాకో రెండు చురకలు తగిలించారు మా అత్తగారు. తల ఒగ్గాను మరి ఆయన కోసం.
ఇహ ఆ పూట వంట ఆలస్యంగానే ఆరంభించారు. కొడుకు వస్తే 4 చీవాట్లేసి అడగాలని చాలాసేపు ఎదురుచూశారు. మా వారు రాలేదు, కారు రాలేదు. 12 గంటలైనా మా వారు రాలేదు. బహుశా వాళ్ళమ్మకి భయపడి ఏ స్నేహితుడింటికో వెళ్ళుంటారు. అలా అనుకున్నానో లేదో కాసేపటికి గేటు బయటే కారు ఆపి చప్పుడు కాకుండా మేడ మీదకెళ్ళి ఒక నిద్రపోయి లేచి తాపీగా స్నానం గీనం ముగించుకొని బట్టలు మార్చుకొని కాఫీ కూడా అడగకుండా వాళ్ళమ్మ కంట పడకుండా ఉంటే చాలని అడుగులో అడుగేసుకుంటూ మెట్లు దిగి వస్తున్నారు మావారు. అప్పుడే నేను ఎదురయ్యాను. వస్తున్నావా? మంచి శకునం, అలాగే రా, వెనక్కు వెళ్ళకు. చూడు మా అమ్మ ఇప్పుడెక్కడుంది, కేకలేసిందా అని రహస్యంగా అన్నారు. అయ్యో, అదంతా ఎందుకు అడుగుతారులేండి, ఇంతవరకు మీకోసం కాచుకున్నది మీరు వస్తే 4 చివాట్లేసి అడగాలని. ఇప్పుడే వంట చేసుకోవడానికి వెళ్ళింది లోపలికి. బాబోయ్, అయితే నన్ను త్వరగా వెళ్ళని. మరి ఇంతకీ మీ భోజనము? పర్వాలేదులే, హోటల్లో చేస్తాను. అయ్యో, ఇదేం గ్రహచారం అండి, అరటికాయలు లేవు కదా ఇంట్లో, ఈ పూట ఇంట్లో భోంచేద్దురు కానీ అని బతిమాలాను. అబ్బా, చెప్తే వినవు కదా, అసలే మా అమ్మ కోపంగా ఉంటుంది రోజు. ఆమె వెయ్యబోయే ప్రశ్నలన్నిటికీ అబద్ధాలు చెప్తూ కూర్చోవాలి. నా చేత కాదు. మా అమ్మ అడిగితే ఉందిగా గృహప్రవేశం, అక్కడికి వెళ్ళానని చెప్పు. అవును కాబోలు, నాకు ఇదే పని. నేనేనా తీరిగ్గా మీకోసం అబద్ధాలాడుతూ కూర్చున్నాను? మీ అమ్మ చేత చీవాట్లు సూటిపోటి మాటలు నేను తినలేను. అంతకన్నా ఆ అరటికాయ పొడైనా తినొచ్చు. ఇవాళ కాకపోతే రేపు, అప్పుడైనా మీరు ఆమె కంట పడరా? అది కాదులే, రేపటికి ఆమె కోపం చల్లారిపోతుంది అంటూ మెట్లు దిగి హాల్లోకెళ్లారో లేదో సాక్షాత్ తిరుపతి వెంకటేశ్వర స్వామిలాగా పట్టెనామాలతోనూ చేతిలో సంచితోనూ ప్రత్యక్షమయ్యారు మా బావగారు. మావారు ఆయన్ని చూసి గతుక్కుమన్నారు. ఏరా, ఎలా ఉన్నావు? అంతా కులాసేనా? రా అన్నయ్య రా, ఇదేనా రావటం? ఇంటి దగ్గర వదిన పిల్లలంతా కులాసాగా ఉన్నారా అంటూ వాళ్ళన్నయ్యని హాల్లోకి ఆహ్వానించారు. ఎవరో అనుకొని లోపలికెళ్ళిపోయిన నేను మా బావగారి గొంతు గుర్తుపట్టి హాల్లోకి వచ్చాను. నన్ను చూస్తూనే, ఏమ్మా బాగున్నావా? మీ అక్కయ్య నిన్ను చాలా చాలా అడిగినట్లు చెప్పమంది. పిల్లలంతా నిన్ను చూడాలని కలవరిస్తున్నారు. అవును బావగారు, ఇంతవరకు వాళ్ళను మా ఇంటికి తీసుకురాలేదు. పోనీ ఈసారైనా తీసుకురాకపోయారా అక్కయ్యను పిల్లలను? ఎక్కడ వీలవుతుందమ్మా, నా ఉద్యోగంతోనే సరిపోతుంది. ఈసారి నా ఆఫీస్ పని మీదే వచ్చాను. 4 రోజులు లీవులో ఉన్నాను. అలాగే మిమ్మల్ని చూసినట్టు అవుతుందని అనుకున్నాను. అన్నట్టు కక్కి ఏది కనపడదేం అన్నారు మా అత్తగారి కోసం వెతుకుతూ.
పిలుస్తాను బావగారు, ఆమె వంటింట్లో ఉన్నారు అంటూ మా బావగారి కాళ్ళకి నీళ్లు కూడా తేవడానికి పెరటి వైపు వెళ్ళాను. అప్పుడే అరిటాకు కోసం కత్తి పట్టుకొని బయలుదేరారు మా అత్తగారు. బావగారు వచ్చారు అని చెప్పాను. ఎప్పుడు? ఇంత పొద్దుకి ఏం బండుందే? పొద్దుటే వచ్చారులా ఉందత్తా. బహుశా సాకమ్మ వాళ్ళింటికి వెళ్ళి వచ్చుంటారు, అందుకే ఆలస్యమైందనుకుంటాను. అయితే భోంచేయలేదన్నమాట. అయ్యో నెత్తి రాత, ఈ పూట అరటిగెల ఉంటే లక్షణంగా పొడి చేసేదాన్ని. వాడికి కూడా అరటికాయ పొడి చాలా ఇష్టం, మా తోటి కోడలు చెప్తుండేదిలే. ఇహ ఈ పూట ఒట్టి పత్యం మెతుకులు పెట్టాల్సిందే వాడికి. అరటికల గొడవలో ఈ పూట అప్పులు కూరగాయలు తీసుకురాలే మార్కెట్ నుంచి. వాడు ఒట్టి సాంబార్ చేసి అప్పడాలు వేయించాడు. నేను ఒట్టి పచ్చడి మెతుకులే చేసుకున్నాను. ఇప్పటికే 12 దాటింది. ఇప్పుడిక మార్కెట్ నుంచి కూరగాయలు తెప్పించి వంట ఎప్పుడు చేసేది, ఎప్పుడు వాడికి అన్నం పెట్టేది? అన్నట్లు నీ మొగుడు గృహప్రవేశానికి వెళ్ళాడన్నావు కదూ, పొద్దున్నే కారు తీసుకెళ్ళిన వాడింకా రాలేదేం? అక్కడే భోంచేసి వస్తాడా ఏకంగా? అబ్బే అలా ఏం లేదు, ఇప్పుడు ఆయన వచ్చారు, వెనకాలే బావగారు వచ్చారు. అయ్యో అయ్యో నెత్తి రాత, ఈ పూటే ఇంటిలో కూరగాయలు లేకుండా పోవాలా? సరే నువ్వు వెళ్ళి సింహుడికి కాళ్ళకి నీళ్ళిచ్చిరా, నేనేదో తంటాలు పడతాను అంటూ పెరటివైపు వెళ్ళారు మా అత్తగారు. బ్రతికాన్రా భగవంతుడా అనుకొని మా బావగారి కాళ్ళకి నీళ్లు తీసుకెళ్ళాను. కక్కి ఏం చేస్తుందమ్మా, భోంచేస్తుందా అని అడిగారు మా బావగారు. లేదండి, మీరు భోంచేశాక చేస్తుందట. అట్లాగా, అయితే లేవరా పాపం, కక్కి మన కోసం కాచుకున్నట్లుంది అని మా బావగారు అనగానే నా గుండె గతుక్కుమంది. మా అత్తగారి ఉత్తర్వు లేకనే వీళ్ళు భోజనానికి వెళ్ళడానికి వీల్లేదు. ఆవిడ ఏదో తంటాలు పడతానంది, మరి ఇంకాసేపు పడనిస్తే మంచిదనుకొని, లేదు బావగారు ఆమె పిలుస్తానన్నారు అని చెప్పాను. సరే సరే, అయినా నాకు తొందరేం లేదులేమ్మా, పొద్దుటే తిన్న టిఫిన్ ఇంకా అరగలేదు, కక్కీ కోసం చెప్పాను అంతే. అవును కదూ, మా అమ్మను భోంచేయమని చెప్పు, అప్పులున్నాడుగా వడ్డించడానికి, ఇంకామెందుకు అని మా వారన్నారు. కొంపతీసి వాళ్ళమ్మ ఏదైనా పదార్థాన్ని వడ్డించడానికి వస్తుందేమోనన్న భయంతో. లేదండి, ఆమె స్వయంగా మీకు వడ్డిస్తారట అన్నాను మా వారిని ఏడిపించడానికి. అదేంటి, భోంచేసిందాక అమ్మ మడిలో ఉంటుందిగా అన్నారు సందేహంగా. హా, ఉంటారు, అప్పులు వడ్డిస్తుంటే పర్యవేక్షణ చేస్తారు. ఆమె ఏదన్నా పచ్చడి పులుసు చేస్తే మీ కంచాలల్లో ఎత్తి పడేస్తారు అని అనగానే మా బావగారు పక్కున నవ్వారు. మా వారు నన్ను నమిలి మింగేసేట్లు చూసి మరుక్షణం తను నవ్వేశారు. ఆ మాట ఈ మాట మాట్లాడుతుండగానే 1 గంట అయింది. లోపల నుంచి మా అత్తగారి పిలుపొచ్చింది నా కోసం. వంటగదిలోకి వెళ్ళాను.
చూశావుటే, నా మనసులో ఏదైనా అనుకుంటే అట్లాగే జరిగి తీరుతుంది. మా అవ్వ అంటుండేదిలే, అప్పుడప్పుడు నేను నీతో అంటుంటాను కదా, జ్ఞాపకం ఉందా? ఇంతకు బేషైన అరటికాయ పొడి చేశాను అని సంబరపడిపోతూ చెప్పారు. ఆ మాట వినగానే గుడ్లు తాలేసి నాకు నోటమాట రాలేదు. ఇందాకటి నుంచి ఆమె పడుతున్న తంటాలు ఇదేనా? అయినా ఎక్కడివి అరటికాయలు అని అడిగాను ఉండబట్టలేక. ఏముందే, పక్కింటి భాస్కరం భార్యను మన పిట్టగోడ మీద నుంచి కేకేసి చుట్టాలొచ్చారు, ఎట్టా సందర్భం అయిపోయింది, వేళ మించిపోయింది, కాబట్టి ఏవైనా కూరగాయలు మిగతా ఏమన్నా ఉంటే నాలుగిమ్మన్నాను. లోపల నుంచి 6 బేషైన అరటికాయలు తెచ్చిచ్చింది. చెప్తే నమ్మవు, అరటిగెలలో కాయల్లాగా నవనవలాడుతూ చూడముచ్చటగా ఉన్నాయి. ఇవిగో ఇంకా 3 కాయలు ఎత్తి పెట్టాను అంటూ మిగతా అరటికాయలు చూపించారు మా అత్తగారు. ఏం చెప్పేది, భూమి గుండ్రంగా నుండును అన్నట్లు తిరిగి మా ఇంటికే వచ్చాయి గెల్లో కాయలు. మంచివేళ భాస్కరం భార్య అసలు విషయం చెప్పలేదు, మా అత్తగారితోటి బ్రతికించేసింది. బహుశా మా వారు వాళ్ళమ్మకి తెలియనీయవద్దని పాలిష్డ్గా చెప్పుంటారు. ఆయన దేని నుంచి తప్పించుకోవాలని తంటాలు పడ్డారో ఆ అరటికాయ పొడి విశ్వరూపం ధరించింది ఇప్పుడు. నేను దిగులుగా నిలబడి ఉండటం చూసిన మా అత్తగారు హుషారుగా, ఏమిటే అలా దిగులుగా నిలబడ్డావు? మా నరటిగల పోతే పోయింది, పక్కింటి వాళ్ళ పుణ్యమా అంటూ అరటికాయలు దొరికాయి ఈ సమయానికి. నీ మొగుణ్ణి సింహుణ్ణి భోజనానికి రమ్మను. ఒరే అప్పులు అప్పులు, వాళ్ళిద్దరికీ వడ్డించరా. అరటికాయ పొడి మా అత్తగారు చేశారన్న విషయం తెలిస్తే మా వారు భోజనానికి కూర్చోరేమో. మళ్ళీ నాకు విషమ సమస్య అయింది. హాల్లోకెళ్ళి నెమ్మదిగా అత్త భోజనానికి పిలుస్తుంది అని అనగానే, ఓ మేమెప్పుడో రెడీ అమ్మా, లేవరా అంటూ పైన తువ్వాలు వేసుకుని మా బావగారు లేచారు. మా వారు నన్ను చూసి భరతనాట్య భంగిమలతో సైలెంట్గా, వాళ్ళమ్మ ఎక్కడుంది, అరటిగల సంగతి మళ్ళీ ఏమైనా గొడవ చేస్తుందా, ఏమైనా వడ్డించబోతుందా, ఏం మూడ్లో ఉంది, కోపంగా ఉందా ఇత్యాది ప్రశ్నలన్నిటినీ అభినయించారు. నేను మాత్రం చిరునవ్వు నవ్వి ఊరుకున్నాను, ఏం చెప్పినా చిక్కే కదా. ఇక భోజనానికి కూర్చున్నారు అన్నదమ్ములిద్దరూను. ఏంరా సింహం, ఎన్నాళ్ళకెన్నాళ్ళకు వచ్చావు, మమ్మల్నంతా మర్చిపోయినట్లున్నావే అంటూ చేతిలో అరటికాయ పొడిగిన్నె ధరించి రంగంలో ప్రవేశించారు మా అత్తగారు. ఎక్కడ అరటిగల సంగతి వస్తుందోనని భయంతో తల వంచుకొని కూర్చున్నారు మావారు. ఎక్కడ కక్కి, పిల్లలతోనూ నా ఉద్యోగంతోనే సరిపోతుంది. పెద్ద పిల్ల పెళ్ళిడికొచ్చింది, రెండో వాడికి టైఫాయిడ్, ఇప్పుడే లేచి తిరుగుతున్నాడు. చంటిదానికి ఎప్పుడూ ఏదో జబ్బు, నీకు తెలియందేముంది చెప్పు, ఇల్లు కదలడానికి అవకాశమేది?
అని మా బావగారు అన్నారు. మరి సంసారం అన్న తర్వాత ఉండవట్రా, నువ్వంటే మీ అబ్బకు ఒక్కడివే కొడుకువి కనుక రాజులాగా పెరిగావు. మరి నలుగురు పిల్లలు జల్లలు అన్న తర్వాత మాటలా? ఏదో సామెత చెప్పినట్లు ఓరే అప్పులు, అన్నం వడ్డించరా వాళ్ళిద్దరికీ అని ఆజ్ఞాపించారు మా అత్తగారు. మా వారు వాళ్ళమ్మ చేతుల్లో ఉన్న గిన్నె చూడలేదు. అప్పులు అన్నం వడ్డించిన వెంటనే వార్నింగ్ లేకుండా మా అత్తగారు అరటికాయ పొడి వడ్డించేశారు. మా వారు గతుక్కుమన్నారు. కానీ ఆమె ఏం వడ్డించిందో పసికట్టలేకపోయారు. మా అత్తగారి వంటలో అదొక విశేషం. వడ్డించిన వెంటనే ఫలానా అని కనుక్కోవటం బ్రహ్మతరం కూడా కాదు. మా బావగారు ఆ పొడిని పరిశీలిస్తూ, ఇదేమిటి కక్కి అని అనగానే, అయ్యో తిక్కన్నా, ఏమిటని అడుగుతావేట్రా, అరటికాయ పొడిరా. మావారు అది వినగానే తుల్లి పడ్డారు. నా వైపు కోపంగా చూశారు. నేను తలుపు వెనక్కి వెళ్ళి తప్పుకున్నాను. నీకు వాడికి ఇష్టమని చేశానురా అరటికాయ పొడి, ఏమిటో వేళ మించిపోయిందని ఆదరా బాదరా చేశాను, ఎట్లా ఉందో ఏమో అంటూ వంటింట్లోకి వెళ్ళారు మా అత్తగారు. అదేమిటి కక్కి అలా అంటావు? మా కోసం ఈ వేళప్పుడు నువ్వు భోజనం కూడా చేయకుండా ఏమాత్రం చేసిందే ఎక్కువ, ఇంకా ఎట్లా ఉండటం ఏంటి? నీవు చేస్తే బాగుండకుండా ఉంటుందా అంటూ మా బావగారు అరటికాయ పొడి కాస్త నోట్లో వేసుకున్నారు. తక్షణం గరగరా గరగరా అనే శబ్దం బయలుదేరింది మా బావగారి నోట్లో నుంచి. ఏంటన్నయ్యా ఏమైంది అంటూ కంగారు పడ్డారు మా వారు. అబ్బే ఏం లేదురా, ఈ అరటికాయ పొడి ఉంది చూసావు, అది కాస్త జాగ్రత్తగా చెయ్యాలి, ఏ మాత్రం అజాగ్రత్తగా చేసినా కష్టం అంటూ గ్లాసెడు నీళ్లు నోట్లో పోసుకుని ఆ గరగరా శబ్దాన్ని గలగరించి మింగేశారు. ఇదిగో ఈ పొడి ఇంకా బాగా కుదిరిందిరా, వేడివేడిగా కూడా ఉంది, కాస్త తిని చూడండి అంటూ మా అత్తగారు వంటింట్లోంచి మరి కాస్త అరటికాయ పొడి తీసుకొచ్చి వద్దంటున్నా వినకుండా బలవంతంగా వడ్డించింది. అంతవరకు మా వారు తాకనే లేదు అరటికాయ పొడిని. ఎంతో ఆప్యాయంగా మా అత్తగారు రెండోసారి వడ్డించిన అరటికాయ పొడిని విధి లేక భయపడుతూ కాస్త నోట్లో వేసుకున్నారు మా బావగారు. అన్నగారేమైనా అనుకుంటారేమో అని మావారు ధైర్యం చేసి కాస్త పొడి నోట్లో వేసుకున్నారు. ఈసారి కరకరా కరకరా శబ్దాలు బయలుదేరాయి. ఒక్క క్షణం నోరు మూసుకొని అన్నతమ్ములిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయా అని. వాళ్ళిద్దరి నోట్లో నుంచే వస్తున్నాయని గ్రహించిన వెంటనే గబుక్కున చెరో గ్లాసుడు నీళ్లు నోట్లో పోసుకొని ఆ కరకరా శబ్దాన్ని మింగేశారు. మా అత్తగారు మూతి మీద వేలేసుకొని వాళ్ళిద్దరినీ ఆశ్చర్యంగా చూస్తూ, ఇదేమిట్రా అరటికాయ పొడి తినడానికి ఇంత అవస్థ పడుతున్నారు? అబ్బే అదేం లేదు కక్కి, అరటికాయ పొడి తినడానికి అవస్థేముంది అన్నారు మా బావగారు గ్లాస్ కింద పెడుతూ. మరేంట్రా రాళ్ళు రప్పలేమైనా ఉన్నాయా? అబ్బే అవి ఉంటే దొరికిపోతాయి కక్కి. సాధారణంగా వేపుడుతో కలిసిపోయేవి బొగ్గులు, తాలింపుల్లో కలిసిపోయే వాటిల్లో ఆవాల్లోని ఇసుక, ఇవి రెండూ కాస్త జాగ్రత్తగా చూడకపోతే చిక్కు అంతే. ఏమోరా, అన్నీ సరిగ్గానే చూసి వేశానే. నేను కూడా కాస్త నోట్లో వేసుకుని రుచి చూశాను. మరి నువ్వనే ఇసుక బొగ్గులు నా నోటికి తగల్లేదే. దానికి కారణం ఉంది కక్కి. మాకు పండ్లున్నాయి గనక మేము నమిలాం, నీకు పండ్లు లేవు గనక మింగేసి ఉంటావు, అందుకే నీకు తెలియలేదు అరటికాయ పొడిలో అరటికాయ కాక ఇంకా ఏమేమి ఉన్నాయో అని మా బావగారు మా వారితో పాటు మజ్జిగన్నం కలుపుకుంటూ అన్నారు. తలుపు వెనక ఉన్న నేను నవ్వాపుకోలేక తంటాలు పడుతున్నాను. అయ్యో నెత్తి రాత, ఇంతకు ఇద్దరూ తినలేదేమిట్రా అరటికాయ పొడి అంటూ దవడలు నొక్కుకున్నారు ఆశ్చర్యంగా మా అత్తగారు. అదేమిటి కక్కి, గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అన్నట్టు ప్రేమతో వడ్డించింది ఏ కాస్త తిన్నా తిన్నట్టే. కక్కి మనసు కష్టపెట్టడం ఇష్టం లేక మా బావగారు అలా అన్నారు. పోనెద్దులేరా, రేపు మళ్ళీ చేసి పెడతాలే అరటికాయ పొడి, అన్నీ జాగ్రత్తగా చూసి వేస్తాను. అబ్బే ఎందుకు కక్కి, ఈ సాయంత్రం బండికెళ్ళిపోతున్నాను అని చేయి కడుక్కోవడానికి లేస్తూ అన్నారు. అదేమిట్రా ఇంత తొందరగా వెళ్తావు? అవును కక్కి, అర్జెంటు పనులు చాలా ఉన్నాయి, ఏమీ అనుకోవద్దురా అంటూ మా వారి వైపు తిరిగి చూశారు. సరేలే అన్నయ్య, నీ పనులాపుకొని ఉండమంటానా అన్నయ్య, తీరుబడి చూసుకొని మళ్ళీ వద్దుగానీలే అని బావగారితో సర్ది చెప్పారు. మా వారు మళ్ళీ అన్నగారి కోసం వాళ్ళమ్మ చేసే అరటికాయ పొడి ఎక్కడ తినాల్సి వస్తుందో అని హడలుతో. అయినా చూద్దురు కదూ, 4 రోజులుంటా అన్న మా బావగారికి అర్జెంటు పనులన్నీ అనుకోకుండా గుర్తు రావడానికి కారణం మా అత్తగారా అరటికాయ పొడా? కథ సుఖాంతం. Attagaru arati podi కథ మీకు వినటం నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే.